Hi friends, welcome to our channel Telugu Muchata. Super star Mahesh Babu గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. ఆయన స్టైల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అయితే ఈ ఏడాది సంక్రాంతికి గుంటూరు కారం సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేదనే చెప్పాలి. అయితే త్వరలో రాజమౌళితో సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. ఇక తాజాగా మహేష్ లేటెస్ట్ క్రేజీ మాస్లకు బయటకు వచ్చింది. అది కూడా కొడుకు గౌతమ్ వల్లే. మహేష్ బాబు కొడుకు గౌతమ్ తాజాగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అలా అని ఇదేదో డిగ్రీనో ఇంజనీరింగో కాదు, ఇంటర్మీడియట్. ఈ క్రమంలోనే మహేష్ భావోద్వేగానికి లోనయ్యారు. గర్వంతో పొంగిపోతున్నానని, జీవితంలో మరింత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నానని, కలల్ని అందుకునేందుకు పరిగెత్తాలని తండ్రికి చాలా గర్వపడుతున్నానని మహేష్ రాసుకొచ్చారు. అయితే ఎన్నడూ లేని విధంగా మహేష్ గడ్డం ఒత్తైన జుట్టుతో కనిపించారు. బహుశా ఇది రాజమౌళి సినిమా కోసమే మేకోవర్ అయ్యుండొచ్చని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇలా ఇప్పుడు గౌతమ్ గ్రాడ్యుయేషన్ వల్ల బయటకు వచ్చింది. ఈ క్రమంలోనే ఫ్యాన్స్ ఈ పిక్స్ వైరల్ చేస్తున్నారు. మహేష్ లేటెస్ట్ లుక్ అదిరిపోయిందని కామెంట్ చేస్తున్నారు. మహేష్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఎన్నడూ లేని విధంగా మహేష్ గడ్డం ఒత్తిన జుట్టుతో కనిపించారు. బహుశా ఇది రాజమౌళి సినిమా కోసమే మేకోవర్ అయ్యుండొచ్చని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇలా ఇప్పుడు గౌతమ్ గ్రాడ్యుయేషన్ వల్ల బయటకు వచ్చింది. ఈ క్రమంలోనే అభిమానులు ఈ పిక్స్ వైరల్ చేస్తున్నారు. మహేష్ లేటెస్ట్ లుక్ అదిరిపోయిందని కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మహేష్ ఫ్యామిలీ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓలోకి వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.